గుమ్మడికాయ అంత తెలివి ఉన్నా గురిగింజంత లక్కు ఉండాలి.
లక్ ఉండాలి. హ్మ్.
ఆ లక్కు లేకపోతే ఆ గుమ్మడికాయ అంత తెలివి ఉన్న వేస్టే ఈ ఫీల్డ్లో.
హ్మ్. అదే.
ఇది మాత్రము రిస్క్ ఫీల్డ్.
హ్మ్.
ఏదో యూట్యూబ్లో చూసి డైరీలు పెట్టకండి, ఎవరో చెప్పిన మాటలు విని అస్సలు రాకండి.
హ్మ్. హ్మ్.
అనుకుంటారు మూడు వందల అరవై ఐదు రోజులు పాలు ఉంటాయి, మూడు వందల అరవై రోజులు పైసలు ఉంటాయి, మూడు వందల అరవై, కానీ రిస్క్ కూడా అంతే ఉంటుంది.
హ్మ్. raithu సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి PSK dairy farm దగ్గర నేనున్నా. ఇక్కడ మన దగ్గర ఉన్నది raithu శివ గారు. ఇక్కడ చూసుకుంటే మనకు గేదెలు, అక్కడ సైడ్ చూసుకుంటే ఆవులు. గేదెలను ఆవులను రెండింటిని సమపాలల్లో కాకుండా కొన్ని గేదెలు కొన్ని ఆవులు అయితే పెంచుతున్నారు. అయితే ఈ రైతుకు వచ్చేసి దాదాపు ఒక పదిహేను సంవత్సరాల అనుభవం ఉందని మనకు తెలుసు. కాకపోతే వీడియో తీసే టైం మనకు ఎప్పుడు రాలే, ఇప్పుడు దొరికింది. మెయిన్గా ఈ raithu వచ్చేసి డైరీ ఫామ్లో చాలామంది నష్టపోతున్నారన్న, నష్టపోవడానికి కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఒకసారి మనం కలుద్దామంటే మేము రావడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా మనము ఎందుకు నష్టపోతున్నారు, ఎక్కడ నష్టపోతున్నారు, మరి ఆవులలో ఎక్కడ నష్టపోతున్నారు, గేదెలలో ఎక్కడ నష్టపోతున్నారు, దాన రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి, వాటి నుంచి మనం తప్పించుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, ఒట్టిగడ్డి ఒకటి వేస్తే సరిపోతుందా, పచ్చిగడ్డి కూడా అవసరమా, లేదా పచ్చిగడ్డి వేసినప్పుడు ఒట్టిగడ్డి అవసరం లేదా, లేదా ఖచ్చితంగా రెండు కలిపి మిక్స్ చేసి కొట్టాలనా అనే విషయాలు మొత్తం మనము శివకుమార్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివకుమార్ గారు.
నమస్తే.
మనం ఇంతకుముందు మీట్ కావడం జరిగింది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్.
అవును అవును
అప్పుడు మీ దగ్గర చూస్తే కూడా కొన్ని ఆవులు ఎక్కువ ఉన్నాయి, గేదెలు తక్కువ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు గేదెలు ఎక్కువైనాయి, ఆవులు కొద్దిగా తక్కువైనాయి. ఎందుకు ఇట్లా?
అంటే ఆవులు కూడా ఉన్నాయన్న, ఆవులు ఉన్నాయి. కాకపోతే ఒక వన్ టైం ఏమో బయట తిరిగేసి వస్తాయి, బయటికి ఇప్పిర్రు.
ఆహా, అంటే బయటికి ఇప్పిరా అవి? ఓకే.
ఎందుకు అంటే ఇక ఒకసారి ఒక బయట తిప్పితే బాగుంటుంది, ఆ దానలకు కానీ కొద్దిగా ఈ మేత వల్ల కానీ ఉండడానికి కోసం మేము బయట తిప్పుతాం.
బయటికి ఇప్పుతారు. మెయిన్గా ఈరోజు మీతోనికి రావడానికి కారణం ఏంటంటే, మీరు డైరీ ఫామ్లో చాలామంది రైతులు నష్టపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయన్న అని చెప్పారు. అసలు డైరీ ఫామ్లోకి ఏ రైతులు వస్తే బాగుంటుంది, డైరీ ఫామ్లోకి వచ్చే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పండి.
dairy farm పెట్టాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పని వాళ్ళ మీద ఎప్పుడే కానీ మనము చేద్దాం, వాళ్ళని పెట్టి మనం పెడితే ఒక పది బర్రెలు పెడదాం, ఒక పని వాళ్ళని పెడదాము, మనకు వస్తుంది, అన్నీ వాళ్ళే చేస్తారంటే అనుకునేటోళ్ళు రావద్దు. ఎందుకంటే కుట్టి కొని వాళ్ళకి ఇచ్చేసి దానికి ఇచ్చేసి నువ్వు అమ్మిన పాలకు దానికి మ్యాచ్ కాదు. సడన్గా ఒక అతను నైట్ నైట్ కూడా వెళ్ళిపోతారు వీళ్ళు వర్కర్సు.
వర్కర్స్
అప్పుడు నువ్వు చేసుకుంటేనే అదేమన్నా వస్తుంది. అందుకని నేనేమంటున్నా అంటే వాళ్ళ మీద ఒకరి మీద డిపెండ్ కాకుండా నువ్వు చేసుకునేటట్టయితేనే మాత్రమే ఇందులోకి రావాలి
సొంతంగా చేసుకునే వాళ్ళు అయితే రావాలి.
రావాలి
మెయిన్గా ఇప్పుడు dairy farm అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూస్తున్నారు, కొంతమంది వస్తున్నారు, కొంతమంది పెట్టుబడి ఎక్కువ మొత్తంలో పెట్టి నష్టపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
చాలా వరకు.
అయితే ఇప్పుడు మీరు ఈ పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో రైతులు నష్టపోవడానికి మెయిన్గా మీరు గమనించిన కారణాలు ఏమిటి?
నేను గమనించిన కారణాలు ఏంటంటే, ఒక బఫేలో సెలక్షన్ అయినప్పుడు ఎక్కువ రేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ ఎక్కువ రేటు పెట్టి తెచ్చేస్తే అది ఫస్ట్ పాలు ఇస్తుందా ఇయ్యదా తెలియదు.
ఉమ్.
ఇప్పుడు హర్యానా బర్రె అంటారు, ఆ బీఆర్కేలు తెచ్చి హర్యానా బర్రె అంటారు. ఒక లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు పాలు తెచ్చినా కూడా అది హాఫ్ లీటర్ ఇవ్వచ్చు, లీటర్ ఇవ్వచ్చు, రెండు లీటర్లు ఇవ్వచ్చు.
ఉమ్.
దా అదొకటి ఫస్ట్ మెయిన్ రీజన్. డైరీల దగ్గర తీసుకుంటేనేమో బెటర్ then తెలిసిన వ్యక్తి దగ్గర తీసుకోవాలి, గ్యారంటీ ఉన్న దగ్గర తీసుకోవాలి.
ఉమ్. తెలిసిన వ్యక్తి దగ్గర. ఉమ్. ఉమ్.
అట్లయితేనేమో అవి పాలు ఇస్తే ఏం కాదన్నా, పాలు ఇవ్వకపోతే లాస్ అట్లా వచ్చేస్తుంది.
ఆ, పాలు వేయకపోతేనే ప్రాబ్లం. ఉమ్.
ఇంకోటి ఈ వర్కర్స్ పారిపోయారు అనుకో, అట్లా ఒకటి వచ్చేస్తుంది.
ఉమ్.
వాళ్ళు మెయింటెనెన్స్ కాదు, ఏం చేస్తారు, ఎంతకో అంతకో ఇక ఒక మూడు రోజులు నాలుగు రోజులు తిప్పలు పడతారు.
ఉమ్.
ప్రతి పూట పాలు తీస్తేనే గేదె కానీ ఆవు కానీ, పాలు తీయకుండా ఉంటే దానికి ఫీవర్ వచ్చేస్తుంది, దానికి వాపు వచ్చేస్తుంది, దాని రోగం వచ్చేస్తుంది, తినదు.
అవును.
లాస్ట్కి ఎంతకో అంతకు ఒక లక్ష రూపాయల బర్రె మొన్న ఇక్కడనే పక్కనే మా బాబాయ్ దగ్గర ఇక్కడ పక్కన ఒక లక్ష ఇరవై వేల బర్రె అక్కడ నుంచే వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏది అమ్మవారు అది గాలి పోసింది అంటారు కదా, ఆ గాలి పోసి వచ్చేసింది.
అవునవును. ఉమ్.
ఆయన దొడ్డికి మొత్తం వచ్చేసింది.
ఉమ్.
రెండు లక్షల నలభై వేలకు రెండు బర్రెలు తీసుకుంటే నలభై వేలకు కటింగ్ వానికి ఇచ్చేసిండు, సోకింది.
ఉమ్. మిగతా వాటికి కూడా సోకిందా అది? ఉమ్.
తర్వాత వ్యాక్సిన్ ఇప్పించిండు.
ఉమ్.
అవి కూడా ఒక రెండు ఏమో దూడలు పడేస్తాయి సూడి ఉంటే, అవి తెలియదు.
ఆ. ఆ.
ఆ దూడ పడేసినాక ఇప్పుడు అది మళ్ళీ పాలు ఇవ్వదు.
ఉమ్.
దాన్ని మళ్ళీ ప్రెగ్నెంట్ కావాలంటే మూడు నెలలు తిప్పలు పడాలి.
ఉమ్.
అది ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ టెన్ మంత్స్కు మళ్ళీ డెలివరీ అవుతుంది.
ఉమ్.
వన్ ఇయర్ దాకా దానికి దాన పెట్టాలి, వాడిని చూడనీకి వానికి జీతం ఇవ్వాలి, మనం కొనుక్కొని కుట్టి పెట్టాలి, ఏడికెళ్ళి వర్కౌట్ అవుతుంది. ఇంట్రెస్ట్ తీసుకున్నాడు, ఇంక ఇంట్రెస్ట్ ఏం కడతాడు, ఆయనన్నా బయటకు పోవాలి,
ఆ. ఉమ్. ఇది పాలిస్తేనే మనకు రోజు ఇన్కమ్ వస్తేనే ఇంట్రెస్ట్ కడతాము.
వస్తుంది.
అది కూడా అసలు కట్టలేము, ఇంట్రెస్ట్ మాత్రమే.
ఫస్ట్ ఇంట్రెస్టే కడతాం, అది అంతే ఉండి అట్లా అప్పులలోకి వెళ్ళిపోతారు.
ఆ. ఉమ్.
నష్టపోనికే రీజన్ అదే
ఆహా. మీరు ఇందాక ఓ పాయింట్ అన్నారు, బీహార్ వర్కర్స్ వల్ల కూడా ఆ, నష్టం జరుగుతుంది అంటున్నారు.
అని
ఏ విధంగా?
హండ్రెడ్ పర్సెంట్. అంటే వాళ్ళకు ఎక్కడైతే పని కొద్దిగా తేలిక ఉండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నాదే తీసుకుంటా, నా దగ్గర ఇబ్బంది ఏం పెట్టరు, నా దగ్గర వెళ్ళిపోరు అనడానికి ఏంటంటే నా షెడ్డు షెడ్ ఇట్లుంది అంటే విలేజ్లలో షెడ్లు ఇట్లుంటాయని నేను అంటలేను, కానీ షెడ్లు కొద్దిగా కొందరు ఏముంటారంటే చెట్ల కింద కట్టేసుకొని చిన్న రేగులు వేసుకొని ఏదో ఒక దాని మీద ఒక దానిలో రింగులు ఏదో టబ్బులో అట్లా మేత పెట్టుకొని అట్లా ఉంటారు.
ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంత ఫ్యాన్ ఫెసిలిటీ ఇప్పుడు నా రూమ్ ఉంది, ఎవరి రూమ్ వాళ్ళకి సపరేటు,
ఉమ్. ఉమ్. అవతల ఉన్నాయి, ఇవతల ఉన్నాయి.
దీంట్లో three phase current, twenty four hours current, fan, లైట్లు నీట్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
గడ్డి కోసిర్రు అంటే ఎత్తుకోరాళ్ళు.
ఉమ్.
నా దగ్గర ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్ మీద తెచ్చుకుంటారు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇతనికి ఈడొక మిషన్ ఉంది, అవతల విశ్వకర్మ మిషన్ ఉంది.
ఉమ్.
ఇతర పెద్దగా అంటే నేను సర్దార్ మిషన్ తీసుకున్నా రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్.
ఓకే.
దానివల్ల ఇటంకి ఏంటంటే పని ఫాస్ట్ అయిపోతుంది, ఎత్తుకొచ్చేది ఉండదు.
ఉమ్.
అందుకని ఇంకా వీళ్ళు పోరు. లేకపోతే అట్లున్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ తెమ్మంటారు.
ఉమ్.
పదహారు వేలు ఇచ్చినప్పుడు ఇంకా రెండు ఎక్కువ అయ్యేసరికి పద్దెనిమిది వేలు అడుగుతారు.
ఉమ్.
వాడు ఎందుకు వస్తాడు అన్న ఇంటికి వెళ్ళి పని చేయనీకి వస్తాడు, పైసలు సంపాదనీకి వస్తాడు.
పది రూపాయలు సం- అవును. అవును.
నిన్నేం చేస్తాడంటే వాడు ఇంకా రెండు తీసుకురా నేను చేస్తా, నేను ఇప్పుడు పోను అంటాడు.
ఉమ్.
ఒక ఒక మనిషి చేసేది పది, నీతో తెప్పించేది పదిహేను వరకు తెప్పిస్తాడు.
ఉమ్. ఆ.
అప్పుడు ఏమవుతాడు, ఇరవై వేలు అడుగుతాడు.
ఉమ్.
ఇరవై వేలు అడుగుతాడు వాడు. హాఫ్ లీటర్ పాలని పూటకు లీటర్ పాలు తాగుతాడు.
ఉమ్.
నీకు మళ్ళీ వందని నీకు ఆవులు అదే పశువులు ఎక్కువ ఉన్నాయని వందకి వెళ్ళి రెండు వందలు అడుగుతాడు వారానికి.
ఉమ్.
మళ్ళీ ఇంకా వాడు దాంతోపాటు ఇంత మటనా లేదా అంటాడు.
ఉమ్.
ఏదో చిన్న పని చేసి అలసిపోయినంతే సార్ నాకు ఇంత ఇంకేమన్నా కావాలంటాడు.
ఉమ్.
అన్ని సేటు సేటు అనేసరికి మన తెలంగాణలో పని ఏం మర్చిపోయారు, వాళ్ళ మీద డిపెండ్ అయ్యారు, మొత్తం వాళ్ళకి ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దానా ఎంత వేయాలని నువ్వు ఎంత వేయాలని నువ్వు చూసుకొని నువ్వు వేస్తే సరిపోతుంది.
అవును.
నువ్వు వానికి అన్ని ఆడిచ్చేసి నువ్వు వీడికి రావు, నువ్వెన్నో ఉంటావు.
ఉమ్. ఉమ్.
నువ్వేందంటే బయట రియల్ ఎస్టేట్ చేస్తున్నా అంటావు.
ఉమ్.
ఆ రియల్ ఎస్టేటే లేదు ఇప్పుడు.
అవును.
ఆ తిరిగితే తిరిగి తిరిగి ఆ తెల్లబట్టలు వేసుకొని నువ్వు వచ్చి ఏందిరా అంటే సేటు ఇది దాన అయిపోయింది, పాలు ఇవే ఇచ్చింది, ఇది మేయలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పశువు మేయనప్పుడే చూసుకుంటేనేమో ట్రీట్మెంట్ చేస్తే సరైన టైంకు వస్తుంది.
ఆ, ఓకే.
నువ్వే రానప్పుడు వాడు ఎందుకు చెప్తాడు?
ఉమ్.
వాడు డిమాండ్ చేస్తాడు. జీతం ఏడికైతే పదహారు పద్దెనిమిది ఇరవైకి పోతాడు.
ఉమ్.
అయినప్పుడు వానికి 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 అయ్యేసరికి వానికి సగం వెళ్ళిపోతాయి, కుట్టికి సగం వెళ్ళిపోతాయి, దానికి సగం వెళ్ళిపోతాయి.
ఉమ్.
నువ్వు పాలు పోయడము నువ్వేం ఎనభై రూపాయలు అమ్మవు, shadnagar వంద రూపాయలు మేము అమ్మవు.
అవును.
అప్పుడు నువ్వు తీసుకోయే డైరీకి పోసినప్పుడు అరవై నుంచి అరవై ఐదు రూపాయలు నడుస్తుంది.
ఉమ్. మొత్తం మీ సగం ఆయనకే పోతే మీరు ఆహా, మళ్ళీ దానకు పోతాయి.
అయినాక నీకేంది పోతాయి. నువ్వేమంటే అందరు పెడుతున్నావు, నువ్వు పెట్టుబడి పెడుతున్నావు.
ఉమ్.
పోనీ రియల్ ఎస్టేట్ కింగ్స్ ఉంటే వాళ్ళు ఏదో ఫండ్ ఉంటే ఎన్నో పెడితే రానంటే అట్లా పెడితే ఓకే, సరే అట్లా ఉంటే ఓకే.
ఉమ్. ఉమ్.
లాస్ట్కి నువ్వు నీ కొన్ని రోజులు నీకు నీ రియల్ ఎస్టేట్ కింగ్ అయినా సరే పెడితే ఏం వెళ్ళవు.
అవును.
కొన్ని రోజులు నీ పేరు ఉంటుంది, కొన్ని రోజులు షెడ్ ఉందని తెలుస్తారు చెప్పుకుంటారు, కొన్ని రోజులు బల్లున్నాయని చెప్పుకుంటారు.
ఉమ్.
ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మాత్రం ఇబ్బందులు అనేది హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతాయి.
ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఉమ్.
raithu పాడి పరిశ్రమ పాడి అనేది ఏంటంటే ఒక raithu చేస్తేనే పాడి అవుతుంది. అది నువ్వు వర్కర్లను పెట్టి దీని మీద లక్షలు కోట్లు సంపాదించంటే వేస్ట్, సంపాదించలేవు,
అవును. ఉహు. అంటే మీ- మీరు చెప్పే విధానం ప్రకారం బీహార్ వర్కర్స్లకు కూడా మీరు ఇచ్చేదానికన్నా అదనంగా ఇవ్వడం వల్ల కూడా అధిక ఖర్చులు అయిపోయి ఇబ్బంది అవుతుంది.
అంతే కదా.
మీరు ఇందాక ఇంకో పాయింట్ కూడా అన్నారు దానాని. ఈ దాన వల్ల ఏ విధంగా నష్టం జరుగుతుంది?
అవును,
మీరైతే దానాను పండించుకుంటున్నారా, మీరు కూడా బయట కొంటున్నారా, అసలు ఏ దానా ఇస్తున్నారు మీరు?
మేము కూడా దానా ఇస్తున్నాం, దానా ఇస్తున్నాం, కందిపొట్టు, పత్తికలి, గోధుమ పొట్టు.
ఉమ్. ఉమ్.
అది కూడా రేట్లు ఎక్కువైనాయి, అది చెప్తున్నాం మేము.
ఉమ్.
ఇంకా తక్కువ అంటే ఇంకా బీర్దానా ఇటంగా వాడతారు, లిక్విడ్ వాడతారు.
ఉమ్. బి
ఎందుకంటే వాడుతుర్రు అంటే ఏంటంటే raithu కూడా రైతుకు ఆ ఖర్చు తగ్గించుకోనికి అంతే.
తగ్గించుకోవడం. ఉమ్.
ఇంకా
ఉహు.
ఇంకా అది అవును
ఇప్పుడు దానా రేట్లు పెరిగినాయి కదా, మీరు ఇప్పుడు ఫోర్ ఇయర్సే అనుకోండి, ఈ ఫోర్ ఇయర్స్ నేను మిమ్మల్ని కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు దానా రేట్లు ఒక రేటు పెరిగింది నాకు తెలిసి.
అవును అవును.
ఇంతకుముందు ఎంత ఉండే అప్పుడు ఒక four years back
Four years back దాన సంచి వచ్చేసి నేను కూడా మా నాకు తిరుమల నాగలపల్లి రోడ్లో తిరుమల డైరీ సెంటర్ ఉంది, నాకు ఓన్గా ఉంది.
మీకు? ఓకే.
నేను కూడా దాన అమ్మేది.
ఆ పన్నెండు వందలు అంటే ఆరు వందల యాభై రూపాయలకు ఒక సంచి అమ్మేది నేను అప్పుడు.
అప్పుడు. హ్మ్.
ఇప్పుడు పదమూడు వందలు పద్నాలుగు వందలు కాదు, ఇప్పుడు రీ ఇప్పుడు ప్రజెంట్లీ పదిహేడు వందల రూపాయలు ఉంది.
హ్మ్. డబల్ అయింది.
డైరీకి వస్తే పాల రేటు ఈ రోజు అంతే ఉన్నది,
హ్మ్. అంటే నాలుగేళ్ల క్రితం ఏముందో ఇప్పుడు అదే ఉంది.
ఇప్పుడు అంతే ఉంది.
కానీ దానా రేట్లు విపరీతంగా పెరిగాయి.
అదే ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఆవు పాలు పడుతున్నాయి అంటే అదే పడుతున్నది, ఇంకంతే.
హ్మ్. అంటే ఇప్పుడు మనకు మరి రైతులకు కూడా సొంతంగా పండించుకోవడానికి అవకాశం లేదా?
ఇంకేడికెళ్ళి ఇక అవి పెరుగుతున్నాయి కానీ ఇవి పెరుగుతలేవు కదా.
ఇట్లా ఆహ్, ఈ పంటలు మన కందులు గాని, ఇవి మనం సొంతంగా ఏసుకోవచ్చు గదా!
సొంతంగా చేసుకోవచ్చు. సొంతంగా చేసుకొని మొత్తం దీనికి పెట్టినా కూడా raithu ఏం ఆలోచిస్తా అంటే, ఎగ్జాంపుల్ మక్క వేసుకున్నాం, ఒక నాలుగు ఎకరాల మక్క వేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
మక్క మొత్తము మంచిగా వంతే ఎకరాకు పది పళ్ళాలు వంతే నలభై పళ్ళాలు అవుతాయి.
హ్మ్.
ఆ నలభై పళ్ళాలు కాదు కదా, పచ్చి ఒకరు అంటారు బుట్ట మీదనే కోసుకొచ్చి కుట్టి కొట్టేస్తే పోస్తే ఎక్కువ ఇస్తే పాలని.
ఆ!
ఇంపాసిబుల్, అది ఏమి ఇయ్యవు, అది ఒక అపోహ అంతే.
హ్మ్. హ్మ్.
పోని మక్కలే తీసు అని అంటారు.
అవి పాలకంకులుంటాయి కాబట్టి అట్లా అట్లా ఇస్తాయనుకుంటారేమో.
సరే, ఏ raithu పెట్టిండో ఇరవై లీటర్లు ఉన్న raithu నలభై లీటర్లు ఇచ్చిండు అతను చెప్పు మనం,
హ్మ్. హ్మ్. అదే అట్లా ఎట్లిస్తే అసాధ్యం అది.
అది వేస్ట్. అది ఎట్లా? అదే raithu ఏం ఆలోచిస్తా అంటే నాలుగు ఎకరాల పంట వేసుకున్నప్పుడు దానికి పెట్టుబడి ఉంటుంది కదా అన్న, పెట్టుబడి ఉంటుంది కదా, దున్నడానికి, మందులకు, దానికి దేనికైనా కానీ ఆ పెట్టుబడి కంటే ఎక్కువ ఈ పాల దాంట్లో ఏం రాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే అట్లా కొంతమంది అట్లా కూడా పెడుతున్నారు
ఆహాహా!
తగ్గించుకుంటామని, కానీ ఏమీ రాదు.
కానీ స అట్లా కూడా సక్సెస్ అయితలేరు.
నేను కూడా పెట్టి చూసిన, నేను చెరుకు పెట్టి చూసిన.
హ్మ్.
చెరుకు ఎందుకు పెట్టి చూసిన అంటే నేను మహారాష్ట్ర పోయినా ఆవులు తెచ్చుకోనికి, చింతామణి పోయినా, సోలాపూర్ మహారాష్ట్ర అక్కడ పోయినా.
ఓకే. ఆ! హుహు. ఆవుల కోసం. హ్మ్.
అదే మహారాష్ట్రలో చెరుకు బాగా వేస్తారని ఒక చెప్తుంటారు.
హ్మ్.
మహారాష్ట్రలో చెరుకు ఎక్కువ పండుతుంది, వాళ్ళు దాన తక్కువ పెడతారు, చెరుకు కొట్టేస్తారు, తలలు కొట్టేస్తారు అనుకున్నారు.
అవును. కాబట్టి హ్మ్.
నేనేమనుకున్నా, నేను చెరుకు అమ్మకపోయినా సర్లేదు, చెరుకే కొట్టి మొత్తమే వేద్దాం అనుకున్నాం.
హ్మ్. ఆవులకు గాని, గేదెలకు గాని.
దాన వాడకుండా చెరుకు ఒకటి వేసుకుంటే సరిపోతుందిలే, దాన ఖర్చు తగ్గించుకోవచ్చు అని.
హ్మ్.
చెరుకు పంట అనేది వన్ ఇయర్కి ఒకసారి కొడతాం.
హ్మ్.
ఒకసారి మనం కొట్టుకుంటూ పోయినాక వన్ ఇయర్ రావాలంటే వన్ ఇయర్ దాకా మళ్ళీ ఏం వేస్తాం,
మనకు ఆవులకేయడానికి మళ్ళేముండదు. వేరే దాంట్లో మీద డిపెండ్ కావాల్సొస్తది.
అంతే కదా.
హ్మ్.
అందుకని చెరుకు మళ్ళీ తీసేసిన.
హ్మ్.
ఫాస్ట్ వచ్చేది సూపర్ పేరు ఇదే పెట్టుకున్నా.
హ్మ్. చెరుకు వల్ల ఏమన్నా ఉపయోగం ఉన్నదా మరప్పుడు?
రీసెంట్లో అప్పుడు ఉంటుందండి, అప్పుడు ఉంటుందన్న, కానీ తర్వాత మళ్ళీ పెట్టాలి, మళ్ళీ ఉంటుంది.
హ్మ్. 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 కంటిన్యూ పెడితేనే ఉంటది. ఆహా!
చెరుకు తిన్నది మళ్ళీ ఈ గడ్డి తినదు.
హ్మ్.
చెరుకు వేసినప్పుడు ఇచ్చిన పాలు మళ్ళీ అది బంద్ అయితే మళ్ళీ ఇయ్యదు, అది ప్రాబ్లమే.
హ్మ్. అవును. ఓకే. ఇంకోటి రైతులు ఇప్పుడు కొత్తగొచ్చేవాళ్ళు ఆహ్, చాలామందొచ్చేసి ఆహ్, ఆహ్, ఎక్విప్‌మెంట్స్ ఒకటేసారి తీసుకురావడం డైరీ ఫార్మ్‌కి సంబంధించి.
అవును,
తర్వాత ఏ ఎక్స్‌పీరియన్స్ లేకపోయినా అప్పులు తీసుకొచ్చి దాంట్ల పెట్టుబడి పెట్టడం ఈ విధంగా చేస్తున్నారు గదా! ఇది కరెక్ట్ అంటారా?
అస్సలు కరెక్ట్ కాదు.
హ్మ్.
నీకు ఓన్ ఎక్స్పీరియన్స్, నువ్వు నేను చేసుకుంటా, నా డబ్బులు ఇంత ఉన్నది, ఒక దగ్గర జాబ్ చేస్తే నాకు ఇంత వస్తుంది అంటే ఎగ్జాంపుల్ ఒక నేను ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అని అనను, ఒక ట్వంటీ థౌజండ్ వస్తుంది జాబ్ చేస్తే, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి బదులు ఈ పెట్టుబడి ఉన్నది, ఈ పెట్టుబడిలో నాకు ట్వంటీ ఫైవ్ వద్దు, ఒకటి తిందా వద్దు అంటే ఒక ఒక మనిషి ఒక పర్సన్ భార్య భర్తలు చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ! వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ కార్డు చేసుకుంటే వాళ్ళ కూలి పడుతుంది.
హ్మ్.
కానీ దాని మీద ఎన్ని లక్షలు సంపాదించారు అనేది చెప్పలేను నేను.
హ్మ్.
సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు, కానీ మొత్తం నడుస్తుంది బండి అయితే.
కాకపోవచ్చు. ఇప్పుడు గు అదృష్టం ఏదో అంటారు, గురిగింజంతా అది లక్ కూడా ఉండాలన్నట్టు.
ఆ!
గుమ్మడికాయ అంత తెలివి ఉన్నా గురిగింజంత లక్ ఉండాలి.
లక్ ఉండాలి. హ్మ్.
ఆ లక్ లేకపోతే ఆ గుమ్మడికాయ అంత తెలివి ఉన్న వేస్టే ఈ ఫీల్డ్లో.
హ్మ్. అదే. అదే.
ఒక్కొక్కసారి మా దగ్గరనే జరుగుతుంటాయి.
హ్మ్.
ఇంత ఎక్స్పీరియన్స్ కదా, పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా కదా.
హ్మ్. హ్మ్.
ఒకటి సక్సెస్ అవుతుంది, ఒకటి కాదు, ఇంకా అది అంతే.
హ్మ్.
ఇంక అది ఇంకా దాన్ని బాధపడ్డా వేస్టే.
హ్మ్.
పెట్టుబడి పెట్టేటప్పుడే ఆలోచించి పెట్టాలి, వచ్చేటప్పుడే ఇది నేను చేసుకోగలుగుతా.
హ్మ్.
దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లోకి వచ్చినామనికే పెళ్ళిలో కోనికి రాదు, చుట్టాల్లో కోనికి రాదు, ఓ బర్త్డేలో కోనికి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళి కంటే ఇట్లా పోవాలి. ఈరోజు పెళ్ళి ఉండే నాది, ఇక్కడనే ఉండిపోయినా, ఆవులను వదిలేసిన.
హ్మ్. ఇక్కడనే ఉన్నారు. ఆ! హ్మ్.
బీఆర్ఓలు అంటారు కదా మీరు, అగో వాళ్ళు రూమ్లలోకి వెళ్ళిపోయి పడుకున్నారు.
అవును. పండుకున్నారు. హ్మ్.
రూమ్లలోకి వెళ్ళిపోయి పొద్దున వాళ్ళు టెన్ ఓ క్లాక్ లెవెన్కి వెళ్తే త్రీ ఓ క్లాక్ వస్తారు.
హ్మ్. వాళ్ళ డ్యూటీ ప్రకారం వచ్చేస్తారు.
ఇక్కడ ఈ ఒకవేళ ఇది చనిపోయి ఇది డెలివరీ అయినా కూడా దీన్ని చూడరు త్రీ ఓ క్లాక్ వరకు, అట్లా ఉంటుంది.
హ్మ్. ఆ!
నేను అందుకని నేను ఇక్కడ ఉంటా.
యాహ్! హ్మ్.
ఏమన్నా అయినా కూడా ఇప్పుడు గుడ్లమాయ అంటారు, ఆవుకు పశువుకు వాడు ఏదో ప్రాబ్లం ఉండి నీకు కొంత తక్కువ కమ్మిపోతాడు ఆడ ఏడా సంతల, దాన్ని నువ్వు తక్కువకు వస్తుందని తెచ్చుకుంటావు.
అవును. అవును. హ్మ్.
దాన్ని అబ్జర్వేషన్ చేయండి. ఇప్పుడు ఈ ఈయన నీకు ఉన్న దానికి మేత తక్కువ ఇవ్వాలి.
హ్మ్.
వీడు అరే బాగుంది బాగా తింటుంది అని ఇచ్చేసరికి దానికి ఏదో ప్రాబ్లం బయట పడుతుంది, పడ్డాక ఏం కాదు.
హుహు.
వాడేమంటాడు, అన్న నేను తెచ్చుకొని అమ్ముకున్నా, నేనేం చేయమంటావు, నాకు రెండు వేల కోసం అమ్ముకున్నా కానీ నాకు అమ్మతోడు అయ్యతోడు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆడంతే.
అంతే. అక్కడిక్కడ రైతే లాసు.
రైతు లాస్, రైతే లాస్.
హుహు.
అందుకని రైతు ఎనుకుండి చూసుకోవాలి, రైతే పని చేసుకోవాలి.
హ్మ్.
అవసరమైతే రైతు ఫ్యామిలీ కష్టం చేసుకుంటే తప్పితే ఇద్దరు ఫ్యామిలీ అంటే పిల్లలు వాళ్ళు కాదు కానీ భార్య భర్తలు ఇద్దరు కలిసి పని చేసుకుంటే వాళ్ళు ఒకరికి కాకుండా వాళ్ళు వాళ్ళు సొంతంగా కొద్దిగా ముందుకెళ్ళి నిలబెట్టుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే.
మీరు ఇన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్‌లో ఆవులు బయటికెళ్ళి తీసుకొచ్చిర్రు, గేదెలు బయటికెళ్ళి తీసుకొచ్చిర్రు, లోకల్‌లో తీసుకున్నారు.
అవును అవును అవును.
మీరు రెండు రకాలుగా లోకల్‌లో తీసుకున్నారు. మరి బయటికెళ్ళి తీసుకురావడం బెటరా? లోకల్‌లో తీసుకోవడం బెటరా? లేదా రైతు డెవలప్ చేసుకోవడం బెటరా?
మరి బయటికంటే రైతు డెవలప్ చేసుకోవడం చాలా బెటర్,
హ్మ్. కానీ లాంగ్ టైం పడుతది.
లాంగ్ టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన బర్రె తొంభై ఐదు వేలు లక్ష రూపాయలు ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ లక్ష రూపాయలకు మనం ఏంటంటే కట్టేసేస్తే దీని ఖర్చు ఎంత అని భయపడి ఇక్కడ ఇప్పుడు రైతులు వాటిని పెంచడం అనేది తక్కువ తగ్గిపోయింది.
ఓకే.
రైతు పెంచుకుంటే చాలా లాభం.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర టూ ఇయర్స్ కాలేదు, ఒక దూడ ఉంది, దూడ చూపిస్తా, టూ ఇయర్స్ కాలేదు, అది నెక్స్ట్ ఇయర్ కడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని ఒకదాన్ని మర్చిపోయినాం, ఏదో దాన్ని తను పోడుతూ ఉన్నదని. ఇప్పుడు అది అది డెలివరీ అయ్యే టైం కల్లా అదే వన్ ల్యాక్ అవుతుంది.
హ్మ్.
రైతు చేసుకుంటే చాలా లాభం.
రైతు చేసుకుంటే లాభం. బయట నుంచి తేవడం ఇప్పుడు కరెక్ట్.
తేవడానికి రీజన్ ఏంటంటే బయట ఒక పేరు పడిపోయింది కదన్నా, హర్యానా అయితే ఇన్ని నెలలు ఇస్తుంది, మహారాష్ట్ర అయితే ఇన్ని ఇంత పాలు ఇస్తుంది, ఇంకా పుంగనూరు ఆవు అయితే ఇన్ని ఇస్తుంది అని ఒక అపోహ ఉరు ఉరకడమే, పరిగెత్తడమే అంతే అంతే.
హ్మ్. హ్మ్. మనోళ్ళే బ్రాండ్స్ అన్ని క్రియేట్ చేసేసారు.
ఒక బ్రీడ్ ఒక బ్రీడ్ చేంజ్ చేసుకొని లేదు లేదు ఇదైతేనేమో చాలా రోజులు ఇస్తుంది, హర్యానా బర్రె ఎనిమిది నెలలు ఇస్తా అంటారు. నేను చెప్తున్నా నా అనుభవం కాడికి ఎనిమిది నెలలు ఇస్తే కాడంగా ఈరోజు ఐదు లీటర్లు ఇస్తే ఎనిమిది నెలల దాకా ఐదు లీటర్లు ఇస్తుంది, అది ఇవ్వదు, పాలు ఇస్తుంటుంది.
మధ్యలో తగ్గి అవును
మరి తగ్గుతున్నదాన్ని లెక్క పెట్టడం ఎందుకు?
అవును, అది కూడా లెక్క పెట్టాలి కదా. ఈ మధ్య కాలంలో రైతులు ఏమంటున్నారంటే, అంటే నేను దాదాపు నేను కూడా ఒక వెయ్యి వీడియోల పైన చేసిన, రైతులు సక్సెస్ కావడానికి డైరీ ఫామ్లో ఎక్కువ అవకాశం ఉంది కష్టపడి చేసుకుంటాను కొంతమంది అంటారు.
అవును
కొంతమంది అంటే మీలాంటి రైతులు ఏమంటారు అంటే, డైరీ ఫామ్లో మీరు అనుభవం లేకుండా వచ్చి ఇక్కడ డబ్బులు వేస్ట్ చేసుకోకుండా కష్టపడితే తప్ప ఇది సక్సెస్ కాదని మీరు అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు వచ్చే రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు వచ్చే రైతులకు కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ఇది మాత్రము రిస్క్ ఫీల్డ్. ఏదో యూట్యూబ్లో చూసి డైరీలు పెట్టకండి, ఎవరో చెప్పిన మాటలు విని అస్సలు రాకండి. అనుకుంటారు మూడు వందల అరవై ఐదు రోజులు పాలు ఉంటాయి, మూడు వందల అరవై రోజులు పైసలు ఉంటాయి, మూడు వందల అరవై, కానీ రిస్క్ కూడా అంతే ఉంటుంది.
రిస్క్ కూడా అంతే ఉంటుంది.
చెప్తున్నా కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ చాయిస్ ఇది. సక్సెస్ అయితే అవుతుంది, పోతే పోతుంది,
సక్సెస్ అయితే హీరో, నష్టం వస్తే జీరో.
హీరో, లేకపోతే జీరో, అంతే.
అంటే మీకు ఈ పదిహేను సంవత్సరాల్లో బాగా చాలా చూసుంటారు కాబట్టి మీకు బాగా ఇబ్బందులు అనిపించిన ఏవి డైరీ ఫామ్లో? ఎప్పుడు ఎప్పుడన్నా వద్దు ఈ డైరీ ఫామ్ తీసేద్దాం మన వల్ల కాదు అనే ఆలోచనలు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
పదిహేను సమానం లేదన్న నా దాంట్లో. ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఒక ఆవు తెచ్చుకున్నా. ఆ ఆవు కానీ సక్సెస్ కాకపోయింటే నేను ఈ ఫీల్డ్కే రాకుంటుంటి. నేను తిరుమల బిఎంసీలో ల్యాబ్ అసిస్టెంట్ లాగా నేను ఒక జాబ్ ల్యాబ్ ల్యాబ్లో చెక్ చేస్తాను.
ల్యాబ్లో చెక్ చేసే
ల్యాబ్లో నేను నేను lab assistant, accountant, lab assistant చూస్తుంటే ఒక ఆవును తెచ్చుకునేసరికి ఆ ఆవు టైంకు టెన్ లీటర్స్ పాలు ఇచ్చింది. దానివల్ల ఇంకోటి తెచ్చుకున్నా. నాకు వచ్చేసి అంటే నేను నా సెంటర్ చూసుకుంటుంటే, ఆవును చూసుకుంటుంటే, నా జాబ్ చూసుకుంటుంటే
కాబట్టి మీకు వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది. అంటే నేను చేసిన విధంగా కష్టం ఎట్లుంటుందంటే ఒక టూ త్రీ అవర్సే పడుకుంటుంటే. అందులో మా వైఫ్ సక్సెస్, ఎందుకంటే నా మ్యారేజ్ అయ్యింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. నేను వన్ మంత్కే జాబ్కి వెళ్ళిన. వన్ మంత్ తర్వాత నాది కేంద్రం అదే డైరీ సెంటర్, పాల సెంటర్ పెట్టుకున్నా.
సెంటర్, పాల సెంటర్. ఓకే.
ల్యా జాబ్కి వెళ్ళాలి, అది చూసుకోవాలి, దాంతోపాటు ఒక ఆవును చూసుకోవాలి.
అవును.
ఎప్పుడు అట్లా నేను కష్టపడ్డా కాబట్టి నాకు కొద్ది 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 వచ్చినందుకు నేను ఆ ఆవులతో పాటు ఇప్పుడు మళ్ళీ రీసెంట్లీ ఇది టూ ఇయర్సే అంతే. ఇన్ని రోజులు ఆవులే ఉండే,
అంటే గేదెలు తీసుకొచ్చి టూ ఇయర్స్ అవుతుందా?
టూ ఇయర్స్ అయితే ఫస్ట్ నుంచి ఆవులే ఉన్నాయి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఆవుల మీద కావచ్చు, గేదెల మీద కావచ్చు విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి కదా.
రేట్లు చాలా పెరిగినాయి.
మామూలుగా అయితే మనం ఎంతవరకు పెట్టవచ్చు? ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదె కావచ్చు, ఆవు కావచ్చు మన షెడ్లో ఉంటే బాగుంటుంది?
మినిమము గేదె అయితే ఐదు వరకు అన్నా ఉండాలి.
నువ్వు రెండు లీటర్లు మూడు లీటర్లు గేదె ఇస్తుంది, ఏది ఈనప్పుడే ఒక మూడు లీటర్లు ఇస్తుంది, మూడున్నర అంటే నేనేం చెప్పిన ఇంతకుముందు ఫోర్ మంత్స్ మాత్రమే ఆ మూడు ఇస్తుంది, తర్వాత ఇవ్వదు.
ఇవ్వదు.
మరి మూడు ఇచ్చేదే ఫోర్ మంత్ తర్వాత అది ఎన్ని ఇస్తుంది?
లీటరు లీటర్న్నరనో ఇస్తుంది.
రెండు లీటర్లు లీటర్న్నర ఇస్తుంది.
అవును
దాంట్లో దానికి అదే క్వాంటిటీ తింటుంది.
అవును,
నేను పాలు తక్కువ ఇస్తున్నాను అదేమన్నా కుట్టి తక్కువ తింటుందా?
తినదు కదా.
దాన తక్కువ ఇస్తే ఇంకా తగ్గిపోతాయని రైతుకు భయం.
అవును.
మళ్ళీ దాన అదే ఇవ్వాలి, కుట్టి అదే ఇవ్వాలి, రోజు అదే అన్ని టైంలో పని చేయాలి దానికి. అట్లాంటిది నువ్వు మూడు లీటర్లు ఇచ్చేది పెట్టుకుంటే పది పెట్టుకునే కంటే ఐదు లీటర్లు ఇచ్చేది ఆరు పెట్టుకునే చాలు,
అంటే కొంచెం మనకు మంచిగా పాలు ఇచ్చేటి.
మంచిగా ఉండేది.
ఓకే, మినిమం ఐదు లీటర్లు గేదెలు అయితే.
పాలు ఇచ్చేది ఎక్కువ ఉండాలి. ఐదు లీటర్లు ఐదు లీటర్లు ఐదు నుంచి ఆరు లీటర్లు ఇచ్చేది పెట్టుకుంటే బెటర్ దాన్ని గేదెలలో. ఆవులలో వచ్చేసేది అంటారు పది ఇచ్చేది ఉంది, పన్నెండు ఇచ్చేది ఉంది, పదిహేను ఇచ్చేది ఉంది. కాకపోతే ఎప్పుడైతే ఎక్కువ క్వాంటిటీ ఇచ్చినప్పుడు దాని దగ్గర కాల్షియం కూడా అంతే డౌన్ అయిపోతుంది. raithu ఏం చేస్తారంటే పాలు ఇస్తుంది, పైసలు కనిపిస్తున్నది, కాకపోతే దానికి రిటర్న్ పెట్టడానికి ఎప్పుడు పెడతాడంటే మొత్తం అది డౌన్ అయిపోయినాక అట్లా మిషన్ తీసుకొని అది అప్పుడు లేపినప్పుడు జెల్లు పెడదామా, మైఫెక్స్ పెడదామా, కాల్షియం పెడదామా, మిల్లర్ మిక్సర్ వాడతామని అప్పుడు అనుకుంటాడు. అది ఆవు ఎప్పుడైతే కానీ పాలు ఇచ్చేటప్పుడు అప్పుడే పెట్టాలి దానికి.
అంటే ఆ స్టేజ్కి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫీడింగ్ అనేది ఎక్కువ ఉండాలి, టైం టు దాన ఎక్కువ పెట్టాలి ఖచ్చితంగా. అది నువ్వు డౌన్ అయినా కాకుండా ఒక నెలకో రెండు నెలలకో కాల్షియం ఇవ్వాలి. పదిహేను రోజులు కాల్షియం ఇచ్చి పదిహేను రోజులు బంద్ చేయాలి.
ఖచ్చితంగా కాల్షియం ఇవ్వాల్సిందే
Calcium, mineral mixture, liver tonic అనేది ఖచ్చితంగా ఇవ్వాలి గేదెలకైనా.
ఆవులకైనా గేదెలకైనా. ఓకే,
ఏంటంటే అవి హెల్తీగా ఉంటాయి, నీకు అంత పరిస్థితి రానియవు అది
మనం లక్షలు పెట్టుకుంటాం కాబట్టి
అంతే కాబట్టి. కానీ ఎప్పుడే కానీ ఆవు పది లీటర్ల పైన ఇచ్చే ఆవును కొనొద్దు, పది లీటర్లు ఇచ్చే ఆవును కూడా కొనొద్దు. ఎనిమిది లీటర్లు నీకు ఆవు ఇస్తే చాలు, అంటే అది కూడా హెల్తీగా ఉంటుంది. ఆ పాల ఆ పాలకు అది హెల్తీగా ఉంటుంది. ఓవర్గా అయినప్పుడు ఓవర్నే అవుతుంది ఏదైనా కానీ.
అంటే మొత్తం మీద అయితే మనకు మినిమం ఆవుల్లో అయితే ఒక ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చేది ఉంటే చాలు, గేదెలు అయితే ఐదు ఆరు ఇచ్చేది ఉంటే సరిపోతాయి.
చాలు, ఐదు ఆరు ఇచ్చేది చాలు.
ఇంకా మీరు ఈ డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి మీరు స్టెప్ బై స్టెప్ ఎట్లా ప్లాన్ చేసుకున్నారు?
స్టెప్ బై స్టెప్ అంటే నాకు మెయిన్ రీజన్ వచ్చేసి నా పాలు నేనే అమ్ముకుంటా, దాంతోపాటు రైతుల దగ్గర కలెక్షన్ చేస్తా ఆ సెంటర్కు.
సెంటర్ కోసం.
ఆ సెంటర్ నాకు ఉంది కాబట్టి లోకల్ సేల్ నాకు కొద్దిగా బాగుంటుంది అక్కడ. ఆ లోకల్ సేల్ ఉన్నందుకు నాకు నష్టం అనేది రానియకుండా చేసుకుంటా.
కాపాడు అంటే మీరు ఒకదాని మీద డిపెండ్ కాలేరు.
కాలేదు
ఇంకోటి పాలు వచ్చేసి మీరు సెంటర్కి మీ సెంటర్కి పోసుకుంటారా?
పోసుకుంటాము, మిగిలినవి మళ్ళీ ఇప్పుడు శ్రీచక్ర డైరీకి ఇస్తున్నాము.
అంటే రేట్ ఏమైనా తేడా ఉంటుందా?
రేటు ప్యాట్ మీదనే ఇస్తారు వాళ్ళు మాకు. మేము రైతులకు ఒక రేట్ అనేది ఇస్తాము.
ఫ్యాట్. ఓకే.
ఇంకా నేను మేము అమ్ముకున్నా అమ్ముకోకపోయినా మిగిలితేనేమో సెంటర్కి ఇస్తాం, ఇంకా పోతేనేమో ఇక్కడ మా దగ్గర లోకల్ సేల్ అవుతుంది అంతే.
అయితే raithu సక్సెస్ కావడానికి మీకు చివరిగా మీకు అనిపిస్తున్న పాయింట్ ఏంది అసలు?
రైతు సక్సెస్ కావాలంటే రైతే కష్టపడాలి, ఓన్ పైసనే పెట్టుకోవాలి, అప్పులు తేవద్దు దీని మీద.
రైతే కష్టపడాలి. ఉమ్. ఉమ్.
అప్పులు తెస్తే అప్పులు తీరవు, అప్పులు తెస్తే నష్టపోతాడు raithu,
ఉమ్. అధిక అధికంగా ప్రెషర్ ఎక్కువ అవుతుంది మనకు, అది తట్టుకోలేము, ఉమ్.
దాన్ని తట్టుకోలేము. ఇక దాంతో పాటు ఇంకా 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 మెంటల్ ఆ ఎక్కువ ఆలోచన వల్ల అసలు raithu హెల్త్ పాడైపోతుంది, అప్పులు తీరవు, ఏం కాదు.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు మీరు చాలామంది చుట్టుపక్కల రైతులను చూస్తుంటారు. లేదు ఇప్పుడు నేనంటే చాలామందిని చూసినా సరే నాకు నేను ఎక్కువ ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు సక్సెస్ అయిన రైతులు ఉన్నారు కాబట్టి నేను dairy farm సక్సెస్ అంటున్నా.
అవును,
మీరు మీ చుట్టుపక్కల చాలామంది రైతులను చూసుంటారు.
అవును
మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కంటిన్యూగా రన్నింగ్ చేసి లక్షల్లో ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ చేతగాక తీసేసిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఆహా.
వా ఒక raithu ఉండే, ఆ raithu ఏంది ఉండంటే మొత్తం మెయింటెనెన్స్ అంటే ఇప్పుడు వీళ్ళ మీద వర్కర్ల మీద డిపెండ్ అవుతుంటే, వర్కర్ల మీదనే అంటే ఏది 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 కానీ అసలు చూసుకో అంటే చూసినా ఆ పని చేయకుంటుండే, వాళ్ళే చేయాలి నేనే ఉండాలి ఇట్లా అన్న వాళ్ళు తీసేసారు తీసేసి అట్లా ఉంటే dairy farm నడవదు,
ఉమ్. ఓకే ఓకే. ఉమ్. ఉమ్. మొత్తం ఇప్పుడు తీసేసింది, కొలాప్స్ అయింది. ఓకే. మీ దృష్టిలో డైరీ ఫామ్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నదా, ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉన్నదా?
ఫెయిల్యూరే ఎక్కువ ఉంది, ఫెయిల్యూరే ఎక్కువ ఉంది.
ఫెయిల్యూరే ఎక్కువ. ఉమ్.
సక్సెస్ అనేది రైతుతో పాటు ఒక పర్సన్ పెట్టుకొని చేసుకున్నాడు raithu.
ఉమ్. ఉమ్.
నేను ఇద్దరిని ఎందుకు పెట్టుకున్నా అంటే ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మెయిన్గా నాకు షాప్ ఉంది, అంటే షాప్ కాడ నేను మాత్రమే ఉండాలి.
ఉమ్. ఉమ్.
షాపుకు పాలకు ఒకటే టైం సెట్ కాదు కాబట్టి నేను ఖచ్చితంగా నేను వర్కర్లని పెట్టాను.
ఉమ్.
లేకపోతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనిమిది ఆవుల వరకు షాపు నేను చూసుకున్నా, ఎనిమిది ఆవులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పెట్టినాక అక్కడ ఇంకా రెండు ఆవులు ఎక్కువ తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నా. నాకు రైతుల మీదనే రైతులు వచ్చేసరికి నాకు ఆడ షాప్ కాడ ఇబ్బంది అవుతుందని ఇక్కడ గేదెలు పెట్టుకున్నా.
ఓకే. ఇక చివరిగా మీకు ఈ ల్యాండ్ అంతా సొంతమేనా?
సొంతం మాది ల్యాండ్, సొంతం.
ఉమ్, మీ సొంతంలోనే పెట్టుకున్నారు. గేదెల కావులకు ఎంత కేటాయించుకున్నారు, గడ్డి ఎంత పెట్టుకున్నారు?
టూ ఎకరాస్ గడ్డి, రెండు ఎకరాలు గడ్డి పెట్టుకున్నాం, ఆవులకు గేదెలు కలిపి.
ఉమ్. ఉమ్. సరిపోతుందా?
ఆహా, ఇది సరిపోదు, మళ్ళీ ఖచ్చితంగా ఒట్టి కుట్టి కొనాల్సిందే, లేదంటే వరిగడ్డన కొనాల్సిందే.
ఉమ్. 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 ఎందుకు ఒట్టి కుట్టి వరిగడ్డి? చాలామంది రైతులు అంటే కొంతమంది ఒట్టిగడ్డి మాత్రమే వేసి ఆ, ఆవులను కానీ గేదెలను కానీ పెంచుతుంటారు. కొంతమంది ఏమో పచ్చిగడ్డి కంటిన్యూ వస్తే సరిపోతుంది, మనం దాని ఇస్తే ఫ్యాట్ వస్తాయి కదా అనే కాన్సెప్ట్ మీద ఉంటారు. ఒట్టి కుట్టి కావచ్చు, ఒట్టి సొప్ప కావచ్చు, ఒట్టి గడ్డి కావచ్చు, కంపల్సరీ ఇవ్వాలంటారా?
ఖచ్చితంగా ఒట్టిది అనేది ఇవ్వాలి.
ఉమ్.
ఎందుకంటే పశువు అనేది ఒక కండిషన్కి రావాలి, పశువు అనేది కొద్దిగా గట్టిగా ఉండాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మనకు ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు రొట్టె తింటే బలం అంటారు, రొట్టె తింటే కొద్దిగా అన్నం కంటే రొట్టె బెటర్ కదా.
ఉమ్. అవును అవును.
వరిగడ్డ అనేది అన్నం లాంటిది, రొట్టె అనేది కుట్టి లాంటిది, బలం, ఫ్యాట్ ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఎట్లా హెల్తీగా ఉంటామో అది కూడా దానికి కూడా కుట్టి అనేది ఒట్టిది ఖచ్చితంగా యాడ్ చేయాలి.
ఓకే.
పచ్చిది అనేది పాలకే కండిషన్ రాదు, పచ్చిది పాలకే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫ్యాట్ రాదు.
ఉమ్.
పచ్చిది అనేది ఓన్లీ పాలు ఎక్కువ దిగుబడికే తప్పితే ఎస్ఎన్ఎఫ్ రాదు.
ఆ.
ఒట్టిది ఖచ్చితంగా ఇవ్వాలి,
అవి వేస్తేనే మనకు సగటులో వస్తుంది.
వస్తుంది.
చివరిగా డైరీ ఫామ్లో పదిహేను సంవత్సరాలు ఉన్న శివకుమార్ గారు సక్సెస్లో ఉన్నారా, ఫెయిల్యూర్లో ఉన్నారా?
ఇప్పటికి సక్సెస్ఫుల్నే ఉన్నా, సక్సెస్ఫుల్నే ఉన్నా.
ఇప్పటికే సక్సెస్లో. ఓకే, thank you brother, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే ఓకే.
విన్నారు కదా మన raithu శివకుమార్ గారు తెలియజేసిన వివరాలు. dairy farm dairy ఫామ్లోకి రావాలనుకున్న రైతులు రైతులు వచ్చేసి సొంతంగా చేసుకోగలిగితే మాత్రమే రావ రండి, లేదా చాలా ఇబ్బందులు పడతారు. ఇంకోటి, అప్పు చేసి dairy farm పెట్టొద్దు. మీకు ఆవుల మీద కావచ్చు, గేదెల మీద కావచ్చు, ఖచ్చితంగా వాటి బాడీ స్ట్రక్చర్ గురించి కావచ్చు, వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు అవగాహన ఉండాలి. ఇంకోటి, మన దగ్గర డబ్బులు ఉన్నామని చెప్పి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టి మీరే చేతులు కాల్చుకుంటారు, మీకు నష్టపోయే అవకాశమే ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసిన ప్రకారం అయితే ఫెయిల్యూర్ శాతం ఎక్కువ ఉంది, సక్సెస్ శాతం అనేది తక్కువ ఉంది అనేది raithu శివకుమార్ గారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడైతే ఈ raithu అయితే సక్సెస్లోనే ఉన్నాడు. ఆ సక్సెస్కు కారణాలు మీరు వీడియోలో చూసినారు. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.